సినిమా మాత్రం మామూలుగా లేదు. సినిమా ఎట్లా ఉందంటే ఎప్పుడెప్పుడు ఏం జరిగిద్దా అని ఒక ఎక్స్పీరియన్స్, అలాగే ఒక సర్ప్రైజ్లో ఉంది అసలు సినిమా. సినిమా మాత్రం ఒక తీస్తాం చూసావా, మన దయ్యాల పిక్చర్ కానీ తీస్తావు చూసావా, ఎప్పుడు ఏం జరిగిద్దా ఎప్పుడు ఏం జరిగిద్దా. గౌతమ్ నంద మాత్రం సూపర్ హిట్.
ఏ తెలుగు మే ఈ తెలుగులో వస్తూ ఉండదు. మామూలుగా గుంటూరు విజయవాడలో వస్తూ ఉండేది. ఏనాడు పిచ్చ పిల్లాడు వస్తూ ఉండారు. ఈ సినిమా చూసి అంటే మేము పోషిస్తున్నాము. అన్న కూడా జీబులా ఒకటి మొబైల్ ఉంటుంది, జీబులో ఒకటి డబ్బు ఉంటుంది, ఏమైనా కూడా ఏమైనా ఉంటుంది అని చూ ఏం చూస్తారు అంతే. పోసి అయితే ఎంత ఎంత కదా, అదేంట మామూలుగా కుదరదు. అర్థమైందా? అది మామూలుగా కుదరదు ఎప్పుడు. ఆ సినిమా అది ఒక డ్రామా, అది సినిమా ఒకటి డ్రామా,
బాగుందా బాగాలేదా?
అది ఒకటి సినిమా డ్రామా అంతే మామూలుగా.
సూపర్ హిట్ అని చెప్పు.
అది పాటేసి మీరు టాలెంట్ చేయవద్దు.
సూపర్ హిట్ అని చెప్పు. Super hit.
నేను చెప్పనా ఉంటాను, ఎవరు దమ్ముండదు ఆడ కోసే, ఎవరు అంటే కోసేస్తారు అంటే తీసుకొని వస్తారు, ఎవరు దమ్ముండదు.